హాయ్ హలో వెల్కమ్ టు ప్రియాంకుకి ఈరోజు టూ డిఫరెంట్ దోశ రెసిపీస్ని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి ముందుగా అయితే గోధుమ రవ్వతో దోశలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఇందులోకి ఎటువంటికి బియ్యం కానీ ఎటువంటి ఉద్ది బేడలను కానీ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కేవలం టెన్ మినిట్స్లో ఈ గోధుమ రవ్వతో దోశలని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు రైస్ ఫ్లోర్ బియ్య పిండి మీరు ఇంట్లో వాడిన బియ్య పిండి అయినా వాడచ్చు లేకపోతే బయట అవైలబుల్గా ఉన్న బియ్య పిండి అయినా వాడచ్చు అలాగే ఇందులోకి దోశలు అనేది కొంచెం కలర్ఫుల్గా రావడానికి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ షుగర్ అలాగే వన్ కప్ వరకు పెరుగును వేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఇలా ఉండాలి మనకు దోశ ప్యాటర్న్ అనేది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌలుకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం ఈ దోశ ప్యాటర్న్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ బై ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అలాగే రుచికి సడపడ సాల్ట్ వేసుకొని వీటి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు దోశ వేసుకోవాలి అనుకుంటే ఇలా గోధుమ రవ్వతో దోశలు ట్రై చేయండి చాలా బాగుంటుంది పుప్పులు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇందులోకి అటుకులు కానీ వేయాల్సిన అవసరం లేదు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు చూసారు కదండి దోశ పటర్ అనేది ఈ కన్సిస్టీలో ఉండాలి ఇప్పుడు మనం దోశలు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం తర్వాత దోశ ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి దోశ ప్యాన్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేది కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి ఇలా వాటర్ స్ప్రికిల్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్తో అయినా లేకపోతే ఒక కాటన్ క్లాక్తో అయినా ఈ వాటర్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఇలా చిన్న చిన్న ప్యాన్ దోశలు వేస్తున్నానండి ఇలా కొంచెం ప్యాన్ దోశ ప్యాటర్న్ వేసుకొని ఇలా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్ని ఎనర్జీ చేసుకుంటూ చూసారు కదండీ ఇలా కొంచెం బబుల్స్ వస్తాయి ఇలా కొంచెం బబ్బుల్స్ వచ్చిన తర్వాత ఇందులోకి ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఈ దోశ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి ఇక్కడనైతే ఆయిల్ అప్లై చేసుకొని ఈ దోశలు అనేది వేసుకుంటున్నానండి ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు లేకపోతే మీరు ఒక సైడ్కి ఆయిల్ అప్లై చేసుకొని అయినా ఈ దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇక్కడ నేను టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని ఈ దోశలు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇంకొక సైడ్ టర్న్ చేసుకునే ఆయిల్ అప్లై చేశానండి ఇలా టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను దోశ పొడి వేస్తున్నానండి ఈ పొడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టానండి మనకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోండి ఇలానే అండ్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ ప్యాటర్న్తో ఇలానే అన్ని దోశలని వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు ఇందులోకి పప్పులు నానపెట్టాల్సిన అవసరం లేదు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఇలా గోధుమ రవ్వతో దోశలు ట్రై చేయండి చాలా బాగుంటుంది ఈ దోశలే కాకుండా మన ఛానల్లో మిగిలిన అన్నంతో కూడా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు అలాగే బ్రెడ్తో కూడా మనం దోశలు అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఒకసారి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి ఈ దోశలోకి నేను ఇక్కడ కోకోనట్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు చట్నీ రెసిపీస్ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఒకసారి చెక్ చేయండి చూసారు కదండీ ఎంత సాఫ్ట్గా ఉందో మనకి దోశ అనేది ఇప్పుడు మరొక రెసిపీ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం మరొక దోశ ఏంటంటే పొటాటో దోశ అని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం మామూలుగా మిగిలిన అన్నంతో కానీ అలాగే గోధుమ పిండితో కానీ దోశలు చేస్తూ ఉంటాం అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ పొటాటో దోశను ట్రై చేయండి చాలా బాగుంటుంది ఇన్స్టాంట్గా సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం సి జార్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకుంటున్నానండి అంటే రైస్ ఫ్లోర్ అలాగే ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు శనిగ పిండి వేసుకుంటున్నాను ఇందులోకి ఒక మీడియం సైజ్ పొటాటోని వేసుకుంటున్నానండి ఈ పొటాటోని నేను బాయిల్ చేయలేదు ఇలా పొట్టు తీసేసుకొని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను చిన్నవైతే రెండు తీసుకోండి మీడియం సైజ్ అయితే ఒకటి మీడియం సైజ్ని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మనం ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలండి వాటర్ అన్నీ ఒకటేసారి వేయకుండా కొన్ని కొన్ని వేస్తూ మనం వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి గ్రైండ్ చేసిన తర్వాత ఈ కన్సిస్టరీలో ఉండాలి మీరు ఇక్కడ వాటర్ ప్లేస్లో పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు చూసారు కదండి ఈ కన్సిస్టెలో ఉన్న తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశ ప్యాటర్న్ అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం ఇలా అంతా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను మీరు ఈ పెరుగుని డైరెక్ట్ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు నేనైతే ఎక్కడ మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసుకొని ఈ పెరుగు అనేది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటున్నానండి మీరు డైరెక్ట్గా వాటర్ ప్లేస్లో పెరుగు అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు నేనైతే అక్కడ కొన్ని వాటర్ వేసుకొని ఈ పెరుగుని ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఈ పెరుగుని వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను ఇలా మిక్స్ చేసేటప్పుడు మీకు కొన్ని కొంచెం జారుగా అనిపిస్తే ఈ దోశ ప్యాటర్ అనేది వన్ టు టూ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు అలానే ఎక్కువ గోధుమ పిండి వేసుకోకండి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు మీకు జారుగా అనిపిస్తేనే వేసుకోండి లేకపోతే లేదు ఇలా పెరుగు వేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఈ కన్సిస్ట్రీలో ఉండాలి మనకు దోశ ప్యాటర్న్ అనేది ఇందులోకి వన్ బై ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అలాగే ఇందులోకి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి మనం ఎప్పుడైతే దోశలు వేసుకోవాలి అని అనిపిస్తే అప్పుడే బేకింగ్ సోడా వేసుకొని మనం దోశలు అనేది వేసుకోవచ్చు అండి ఈ పిండిని మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు మనం డైరెక్ట్గానే దోశలు అనేది వేసుకోవచ్చు బేకింగ్ సోడాను సాల్ట్ వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దోశలు అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి ముందుగా దోశ ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి ప్యాన్ హీట్గా ఉన్నప్పుడే మనం దోశలు అనేది వేసుకోవాలి ఇందులోకి ఒక మూడు గెరెటలు వరకు దోశ ప్యాటర్న్ అని వేసుకుంటూనే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి నేను ఇక్కడ దోశలు అనేది కొంచెం పల్చగా వేసుకుంటున్నాను ఈ దోశలు అనేది పల్చగానే వేసుకోవాలండి ఇక్కడ ఈ దోశ ప్యాటర్న్ వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి ఇలా ఆయిల్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత ఈ దోశని మనం ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుందామండి ఇన్స్టాట్గా అప్పటికప్పుడు కొంచెం డిఫరెంట్గా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పొటాటోతో దోశ ట్రై చేయండి చాలా బాగుంటుంది చూసారు కదండీ మనకు దోశ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు మామూలుగా దోశ అయితే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంది కదండి సో ఇంకెందుకు ఆలస్యం మీరు కూడా ఈ పొటాటో దోశని ఒకసారి ట్రై చేయండి ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు సేమ్ అదే ప్రాసెస్లోనే రిమైనింగ్ దోశ ప్యాటర్న్తో కూడా మనం సేమ్ ఇలానే దోశలు వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి చట్నీతోను అలాగే కోకోనట్ చట్నీతో సర్వ్ చేసేసుకుంటున్నాను చూసారు కదండి మనకు దోశలు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుంది ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇంకెందుకు అలసం ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఈ పొటాటో దోశని ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి లైక్ చేసి షేర్ చేయండి కమెంట్ చేయండి ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందు ఉంటాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్